అంతర్రాష్ట్ర దొంగ నోట్ల తయారీ ముఠా అరెస్టు, పన్నెండు మంది నిందితులలో ఎనిమిది మంది అరెస్టు, రిమాండ్కు తరలింపు, పరారీలో నలుగురు గాలింపు చర్యల్లో పోలీసులు. అంతర్రాష్ట్ర దొంగ నోట్ల తయారీ ముఠాను కామారెడ్డి జిల్లా పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టి పన్నెండు మంది నిందితులలో ఎనిమిది మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు, మిగతా నలుగురు కొరకు పోలీసులు గాలింపు చర్యలు చేపడుతున్నారని, వారిని కూడా త్వరలో అరెస్టు చేయడం జరుగుతుందని మీడియా సమావేశంలో జిల్లా ఎస్పీ వెల్లడించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ జిల్లా ప్రజలకు సూచించారు, ఎక్కడైనా దొంగ నోట్లు అని అనుమానం వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని, తద్వారా అమాయక ప్రజలకు మేలు చేసిన వారు అవుతారని, ఇలాంటి దొంగ నోట్లు తయారు చేసే ముఠాలకు చట్టం శిక్ష పడే విధంగా చేస్తుందని తెలియజేశారు. అనంతరం మేకల అఖిల్ అనే వ్యక్తిని జిల్లా ఎస్పీ పోలీస్ బృందం తరపున అభినందించారు. ఈ అంతర్రాష్ట్ర దొంగ నోట్ల తయారీ ముఠాను శ్రద్ధతో ముందుకు వెళ్లి పనిచేసిన పోలీసులను జిల్లా ఎస్పీ రివార్డులను ఇచ్చి అభినందనలు తెలియజేశారు.
కూడా తిరిగి ఒక కేవలం ఒక రెండు నోట్స్ మనకు కామారెడ్డిలో ఒక వైన్ షాప్ లో ఒక రెండు దొంగ నోట్లు యూజ్ చేసి ఒక వైన్ బాటిల్ కొనుక్కోవడం జరిగింది. ఆ వైన్ షాప్ లో పనిచేసే అఖిల్ అనే వ్యక్తి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఏ గుడ్ సిటిజన్, ఆయన బాధ్యతగా ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఇమీడియట్ గా మేము దాన్ని వెరిఫై చేస్తే అవి ఫేక్ నోట్స్ అనేది తెలిసింది. దాని సోర్సెస్ కనిపెట్టే ప్రాసెస్ లో మనకు కామారెడ్డిలో ఎవరైతే దాన్ని వినియోగించి వైన్ ని లిక్కర్ని పరిచయం చేశారో ఆ పర్సన్ కూడా పట్టుకోవడం జరిగింది. అండ్ అతని దగ్గర నుంచి చాలా విషయాలు మాకు తెలిసినాయి. ముఖ్యంగా ఈ ఫేక్ కరెన్సీ అనేది, ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీ అనేది పోస్టల్ అండ్ కొరియర్ ద్వారా వివిధ రాష్ట్రాలకి కస్టమర్స్ కి వెళ్తున్నట్టుగా మాకు తెలిసింది. మనం పంపించింది వెస్ట్ బెంగాల్లో కోల్కతాకి. ఆ కోల్కతాలో మనకు ఒక పర్సన్ ఎవరైతే దీన్ని పోస్ట్ చేశాడో సౌరభ్ డే, ఆ పర్సన్ దొరకడం జరిగింది. ఆ పర్సన్ దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఆ పర్సన్ కేవలం ఓన్లీ దీన్ని ఫేస్బుక్ లో పబ్లిసిటీ చేసే ఏజెంట్ అతను. ఇతనికి యాక్చువల్ గా సోర్స్ అనేది తెలియదు. ఇతనికి కేవలం ఇతని డ్యూటీ ఏంటంటే ఫేస్బుక్ లో మల్టిపుల్ గ్రూప్స్ క్రియేట్ చేసేసి ఈ కరెన్సీని సర్క్యులేట్ చేయడం. ఈ కరెన్సీని సర్క్యులేట్ చేసే ఫేస్బుక్ గ్రూప్లకు రకరకాల పేర్లతో వీళ్ళు పబ్లిసిటీ చేస్తారు. కరెన్సీ సెకండ్ కరెన్సీ అని, అండ్ టార్న్ కరెన్సీ అని చెప్పేసి, చిరిగిపోయిన నోట్లు మళ్ళీ ఎక్స్చేంజ్ చేస్తారని చెప్పేసి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ వాళ్ళు క్రియేట్ చేసుకొని ఫ్రెండ్ రిక్వెస్ట్ అందరికీ పెడతారు. ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఎవరన్నా వాళ్ళ కాంటాక్ట్ చేస్తే ఇతను ఆ కస్టమర్స్ కి వన్ is to two రేషియోలు, అంటే లక్ష రూపాయలకు రెండు లక్షలు ఫేక్ కరెన్సీ, అంటే లక్ష రూపాయలు ఫోన్ పే చేయించుకొని రెండు లక్షల ఫేక్ కరెన్సీ ఇతను డిటిడిసి కొరియర్ ద్వారా లేదా ఇతర కొరియర్ ద్వారా పంపడం జరుగుతుంది. ఈ సౌరభ్ కి సోర్స్ కనుక్కుంటే మనకి ఇతనికి రెండు చోట్ల నుంచి ఇతనికి వస్తూ ఉంది ఈ ఫేక్ కరెన్సీ. ఒకటి కోల్కతాలోనే పండిత్ అనే వ్యక్తి దగ్గర నుంచి, ఇంకోటి గ్వాలియర్ దగ్గర నుంచి వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ ప్రాసెస్ లో ఇంకా కొన్ని టీమ్స్ ఫామ్ చేసి ఆ రెండు లొకేషన్స్ పంపిస్తే మనకు అక్కడ నుంచి కూడా బీహార్ కి లీడ్ దొరికింది మా టీమ్స్ కి. ఆ బీహార్ లో మనకి ఈ నెట్వర్క్ లో వన్ ఆఫ్ the person ఎవరైతే ఈ కౌంటర్ ఫిట్ కరెన్సీని ప్రింట్ చేస్తున్నాడో అతను దొరకడం జరిగింది. అండ్ ఆ బీహార్ లో అతను ఉన్న చోటు కూడా చాలా మారుమూల ప్రాంతంలో దావత్ పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో అతన్ని అతని ఇంటి వద్ద అపర్హెండ్ చేయడం జరిగింది. అది రిమోట్ కార్నర్, మన బార్డర్ కి రిమోట్ కార్నర్ ఉన్న ఏరియాలో ఉన్న పోలీస్ స్టేషన్ లిమిట్స్ అది. అతని దగ్గర నుంచి కూడా చాలా ఇందులో ఉన్న చాలా material, eighty percent of the material తీసి అతని దగ్గర చేయడం జరిగింది. అతను ఒక గవర్నమెంట్ టీచర్, బీహార్ గవర్నమెంట్ లో గవర్నమెంట్ టీచర్, అతను ఎంఎస్సి కెమిస్ట్రీలో కూడా ఎక్స్పర్ట్. ఆయనకు ఈ ఇంక్ మిక్సింగ్, కెమికల్ కాంపోజిషన్ అంతా కూడా అతనికి ఐడియా ఉంది. సో దాని ద్వారా అతని కాంపోజిషన్స్ తోటి ఈ ఫేక్ కరెన్సీని ఎగ్జాక్ట్ గా ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ మ్యాచ్ అయ్యే విధంగా దాన్ని దాన్ని ప్రింటింగ్ చేయడం జరుగుతూ ఉంది. అండ్ ప్రింటింగ్ చేసి బీహార్ టీమ్ లో కూడా మనకు కాదు ఇటువంటి నెట్వర్క్స్ చాలా ఆపరేట్ చేస్తూ ఉండొచ్చు. సో ఈ నెట్వర్క్ ఆగాలంటే ఒకటి ఏంటంటే పబ్లిక్ గ్రీడ్ ఆగాలి. ఎందుకంటే దొంగలు ఖచ్చితంగా అది దొరకబడతాయి. దొరకబడినప్పుడు ఖచ్చితంగా దానికి చాలా భయంకరమైన వన్ సెవెంటీ నైన్ బిఎన్ఎస్ ప్రకారం కూడా పోలీస్ కి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని ద్వారా ఒక పెద్ద నెట్వర్క్ మనము బస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో అటువంటి ఒక మంచి వర్క్ ఈ రోజు అఖిల్ అనే ఒక పిల్లవాడు మన కామారెడ్డిలో చేసినారు. కేవలం అతని ఇనిషియేటివ్, అతని ప్రొయాక్టివ్నెస్ తో మాత్రమే ఈ ఎంటైర్ నెట్వర్క్ బస్ట్ అవడం జరిగింది. So I personally congratulate Akhil from entire police department and Kamareddy police. I cordially invite him on to the operation. మొత్తం కూడా పదిహేను ఆపరేషన్ సులభమైంది. ఇదే కాకుండా ఈ ఎంటైర్ ఆపరేషన్ లో మాకు ఇండియన్ రైల్వేస్ నుంచి కూడా చాలా పెద్ద సపోర్ట్ దొరికింది. మల్టిపుల్ టీమ్స్ మాటి మాటికి డెస్టినేషన్ చేంజ్ చేస్తున్నప్పుడు కూడా ఈ టికెట్స్ బుకింగ్ వల్ల కూడా మనకు ఇండియన్ రైల్వేస్ నుంచి కూడా ఆఫీసర్స్ మాకు సహాయం చేయడం జరిగింది.
ఈ మొత్తం ఆపరేషన్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇప్పుడు మనము ఈ నోట్స్ చూస్తే ఈ కౌంటర్ ఫీట్ కరెన్సీకి ఒరిజినల్ కరెన్సీకి ఈ వ్యత్యాసం ఏముంటది, డిఫరెన్స్ ఏంది, దాన్ని ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి ఇప్పుడు మీకు ఏఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. ఈ counterfeit currency every day day by day వాళ్ళు ఫైన్ ట్యూన్ చేస్తా ఉన్నారు. ఇది వరకు ఆ గ్రీన్ రిబ్బన్ ఉండేది కాదు, ఇప్పుడు ఆ గ్రీన్ రిబ్బన్ కూడా ఉంది. వాటర్ మార్కింగ్ ఉండేది కాదు, ఇప్పుడు వాటర్ మార్కింగ్ కూడా ఉంది. సో దాన్ని ఎలా కనిపెట్టాలి అని చెప్పేసి ఆర్బీఐ సైట్ లో కూడా దాని గైడ్ లైన్స్ ఉన్నాయి. ఒక ఒరిజినల్ నోటుకి ఒక ఫేక్ నోటుకి ఎలా ఎలా డిఫరెన్షియేట్ చేయాలి అని చెప్పేసి ఉంది. సో దానికి సంబంధించి ఏఎస్పీ గారు కూడా ఒక స్మాల్ ఒక.